అన్న ఎవరైది?
తీర్థాలు సార్,
తీర్థాల. ఏ మండలం?
ఖమ్మం రూరల్, ఖమ్మం జిల్లా.
జిల్లా? ఖమ్మం జిల్లా. ఇవాళ డేట్ ఎంత?
పన్నెండో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు.
పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజు ప్రయశ్విని అనేది ఫీల్డ్ పెట్టినాం. ప్రగతి సీడ్ వారి ప్రయశ్విని ఫీల్డ్.
అవును సార్.
ఎన్ని ఎకరాలు ఇది మొత్తం బిట్టిది?
సుమారుగా పది ఎకరాలు సార్.
పది ఎకరాలు. ఒకటే రకం విత్తనమా?
ఒకటే రకం సార్ ప్రయశ్విని.
ప్రయశ్విని. ఈ ఫీల్డ్ పెట్టడానికి కారణం ఏంది? అసలు తోట ఎందుకు మంచిగా ఉన్నది? ఇప్పుడు జనవరిలో కూడా ఇప్పుడు ఇంకా పూతలు కనపడుతున్నాయి. పూతలు పిందెలు అంటే సీడు సీడు గొప్పతనమా?
సీడు ఒక గొప్పతనం, సీడు ఒక గొప్పతనం. అందులో ప్రగతి సీడు వాళ్ళది Margo power target.
Margo power target. ఇంకా ఇప్పుడు కొస కొస పూతలు పిందెలు అన్నీ కనపడుతున్నాయి కదా.
ఈ మందు కూడా దానికి కారణం రావటానికి మార్గో పవర్ సుమారుగా పది పదిహేను రోజులు పనిచేస్తుంది.
మార్గో పవర్ మార్గో పవర్ మందు అంటే మొత్తం ఎన్నిసార్లు కొట్టిన మార్గో పవర్ మందు?
అవును సార్. మూడు మూడు డోసులు స్టార్టింగ్లో మార్గో సూపర్ కొట్టాము, తర్వాత మార్గో పవరు టార్గెట్ పూత
పది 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 పది
మార్గో పవర్ టార్గెట్ పూత దశలో అంటే మార్గో పవర్ టార్గెట్ దేనికి పని చేస్తుంది?
దశలో పూత దశలో నల్లికిను కాపు ముడత పురుగు సార్,
కాపు వస్తుంది.
నల్లి పోతుంది.
అంటే పదిహేను పదిహేను రోజులు సార్ కొడుతూనే ఉన్నాం సార్.
తామర పురుగు, నల్లి నల్లి కాపు పురుగు.
పదిహేను పదిహేను రోజులు కొడుతూనే ఉన్నాం సార్ మేము. ఏరే మందు కొట్టినా అది కూడా ఒక పదిహేను రోజులు పదిహేను రోజులు పడుతుంది.
ఈ ప్రయశ్విని సీడు ఈ ఊళ్ళో ఎన్ని ఎకరాలు పడ్డది?
సుమారుగా రెండు వందల ఎకరాలు వేసినాం సార్ మేము.
ఈ ప్రయేశ ప్రయశ్విని సీడు
లాస్ట్ ఇయరు
మాకంటే మాకంటే అయ్యే బాగున్నాయి.
లాస్ట్ ఇయర్ మేము మైబాద్ డిస్టిక్ నేరడపోయి చూసి చూసినాం.
నీడ బేసి చేసిండ్రా?
సుమారుగా ఒక పది మంది చూసాం సార్. ఆ పది మందిని ఫాలో అయ్యి సుమారుగా మమ్మల్ని నమ్మి మిగతా రైతులు తీసుకున్నారు సార్. తీసుకున్న వాళ్ళు అందరి బాగానే ఉన్నాయి సార్.
తీసుకున్న వాళ్ళు అయితే సంతోషంగా ఉన్నారు కదా.
సంతోషంగా ఉన్నారు వాళ్ళందరూ. తోట ఏరిచ్చారు సార్. ఇది రామూర్తి అనే రైతుది ఇప్పుడు స్టార్ట్ చేశారు సార్.
ఇప్పుడు తీసుకున్న వాళ్ళు అయితే ఇప్పుడు రెండు వందల ఎకరాలు అందరూ అయితే మరి సంతోషంగా ఉన్నారు కదా.
అందరు సాటిస్ఫై సార్, అందరు సాటిస్ఫై అయ్యారు సార్.
ప్రయశ్విని విత్తనం ఇప్పుడు ఇట్లా పూతలు రావడానికి కారణం, ఇప్పుడు జనవరిలో కూడా ఇట్లా పూతలు పిందెలు ఉండడానికి కారణం ఏంది?
మార్గో పవర్ మందు,
మార్గో పవర్ మందు. ప్రయశ్విని విత్తనం మార్గో పవర్ మందు.
మార్గో పవర్ ఇత్తనం ఒక గొప్పతనం అయితే దానికి తోడు మార్గో పవరు టార్గెట్
విత్తనం గొప్పతనం ప్రయశ్విని, మార్గో పవర్ మందు గొప్పతనం.
పవర్ గొప్పతనం.
ప్రగతి రైతు నేస్తం వారి ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ప్రగతి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు పక్కనున్న గంట సింబల్ను నొక్కండి.